హలో అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to mini vlog. Me Rajeshwari Krishna 1910. ఏంటి ప్రతి ఒక్కరు హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారా? ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్స్ చాలా హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అంతే కదండి. నా వీడియోని అయితే ముందుకు తీసుకెళ్ళండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటన్నది ఫుల్ ఎంజాయ్ చేసేద్దాము. అదేనండి, లేడీస్ అందరికీ మనకి మంత్లీ ఒకసారి మనం కిరాణాలు అనేవి కొనుక్కుంటాం కదా. ఇట్లా వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా 5కి అలా మనకి మ్యాక్సిమం సాలరీలు వచ్చేస్తాయి. ఇంకా సాలరీలు వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామండి, ముందుగా వచ్చేసి మనకి కిచెన్లోకి అయితే అన్ని కిరాణా సరుకులు ముందు కొనేసుకోవాలనుకుంటాం కదా. అట్లా వచ్చి మా వారు అన్నారు, రా నువ్వు రా, నువ్వు తీసుకుంది కానీ నీకేం కావాలో అవి తీసుకుంది కానీ నువ్వు అయినా రోజంతా పని చేసుకుంటూ ఉంటావు కదా, వీక్లీలో ఒక్కసారైనా బయటకు వెళ్ళాలి అని చెప్పేసి ఆయన పట్టుబట్టి తీసుకెళ్తారండి బయటికి. అలా ఫుల్ ఎంజాయ్ చేస్తాం అనమాట. ప్రతి వీక్లీకి ఒకసారైనా బయటికి తీసుకెళ్తారు. ఇంకా కిరణాలన్నీ తీసుకున్న తర్వాత ఇంకా ఒక కొంత అయితే బయట తీసుకుని ఉంటాయి, అవైతే మా వారు తెచ్చేస్తారనమాట. ఇట్లా వచ్చి డీమార్ట్ ఈ రోజు అయితే చాలా అంటే చాలా రద్దీగా ఉంది. సో ప్రతిదీ కూడా నేను చూస్తున్నాను, ఆయన చూస్తున్నారు. అంటే ఎవరికి ఐడియా వస్తుంది, ఎవరికి అంటే మర్చిపోకుండా ఇద్దరు తీసుకుంటాం అనమాట. మ్యాక్సిమం అయితే చాలా వరకు తీసుకుంటాం. పచ్చళ్ళు చూడండి బోల్డ్ చాలా అంటే చాలా ఉంటాయి ఇంట్లో వచ్చేసి. అయినా సరే నేను ఇంకా అల్లం పచ్చడి అట్లా తీసుకుంటాను. ఈ చాక్లెట్ అయితే నాకు చాలా ఇష్టం అండి, అందుకని చెప్పి ఆ ప్యాకెట్ తీసుకున్నాను. మా వారైతే తినరనుకోండి, నేనైతే తింటాను, పాపకు కూడా ఇష్టం అనమాట. ఇంకేంటంటే మనం వారంలో ఒక్కసారిన పప్పు పెట్టుకుంటాం కదా, అందుకని చెప్పేసి అప్పడాలు, నేనైతే మిరపకాయలు ఉన్నాయి కదండి, మజ్జిగ మిరపకాయలు కూడా నేనైతే మ్యాక్సిమం ఇంట్లో తయారు చేస్తాను. కానీ ఇంక ఈ సంవత్సరం అయితే ఇంక నేనేం పెట్టలేదు, మా వారు అన్నారు బయట కొనేసుకుందాంలే అంటున్నారు. ఇట్లా వచ్చి మొత్తం ఏ సరుకులు కావాలి, ఏం తీసుకుంటున్నాను అన్నది మీకు అన్నీ చూపిస్తున్నాను అనమాట. అన్నీ ఒక్కొక్క ప్యాకెట్ తీసుకుంటాంలేండి. ఇట్లా వచ్చేసి ఆయిల్ అయితే కనుక ఎక్కువ పట్టేస్తుంది కదండి. ఎక్కువగా అయితే మేము టిఫినే ఎక్కువ తింటాము. మ్యాక్సిమం మార్నింగ్ నైట్ డిన్నర్ కూడా టిఫినే కదా ఎక్కువగా తినేది. అందుకని చెప్పేసి ఇట్లా వచ్చేసి నేను మళ్ళీ ఆ క్లాత్ దగ్గరికి ఎందుకు వచ్చామంటే మా అమ్మాయికి వచ్చి కర్చీఫ్స్ మంచి మెత్తగా ఉండాలంటది. మొన్న వచ్చినప్పుడు కూడా అడుగుతుందండి, మమ్మీ నాకు కర్చీఫ్లు తీసుకో అని చెప్పేసి అంటుంది. సో నేనైతే కర్చీఫ్లే తీసుకున్నాను. <laughs> ఇటు వచ్చేసి మైసూర్ శాండల్ అయితే మనం వాడతాం కదండి, మన అందరికైతే రహస్యం అదేనే చెప్పాలి. ఇట్లా వచ్చేసి నేను ఈ పూలు అయితే నేను ఈ ఫ్లవర్ వేజ్లు అయితే అస్తమానం తీసుకుంటూ ఉంటాను. ఇట్లా వచ్చి సగం తీసుకున్నాము. ఇవి కూడా మేము అస్తమానం మధ్యాహ్నం టైంలో స్నాక్స్ కింద తింటామండి. మా వారికి అయితే చాలా ఇష్టం. చిరుతిళ్ళు అయితే మాత్రం మా వారు చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా వచ్చేసి అది పేలాలు ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ కూడా తీసుకుంటున్నాను అనమాట. అంటే 4 ఆ టైంకి నాకు కొంచెం స్నాక్స్ అలవాటు అయిపోయి అవి వేపుకుంటాను. ఇంక అయిపోతే గులాబ్ జామ్ కూడా మాకు బాగా ఇష్టం అండి, అందుకని ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇట్లా వచ్చి ప్రతిదీ రాజీ ఏది చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? నేనైతే ఏవేం తీసుకుంటున్నాను మనకు ఐడియా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇకపోతే మా అమ్మ అయితే సెన్సోడెంట్ వాడమంటదండి, అందుకని చెప్పి సెన్సోడెంట్ ఒక పేస్ట్ తీసుకున్నాను. ఇట్లా వచ్చి ప్రతి ఒక్కరు ఇష్టపడేది నారింజ మిఠాయి కదండి, నాకైతే చాలా ఇష్టం అనమాట. నేనైతే స్టిచ్చింగ్ చేస్తూ అలా తింటానమాట. ఇటు వచ్చేసి మొన్న మా పాప ఇయర్ బడ్స్ అడిగింది, మమ్మీ ఉన్నాయా అని అన్నది. కానీ అవి కొంచెం 2-3 ఉండేసరికి నేను పాడేశాను, అందుకని చెప్పేసి ఒక డబ్బా కూడా తీసుకున్నాను అనమాట. ఇయర్ బడ్స్ ప్రతి ఒక్కరికి ఉండాలి. ఇట్లా వచ్చి మా వారైతే పే చేస్తున్నారనమాట, బిల్ అది పే చేసేస్తున్నారు. చూడండి ఎంత రద్దీ అంటే చాలా రద్దీగా ఉంది. ఇట్లా వచ్చి నేను మ్యాక్సిమం చాలా వరకు కవర్ చేశాను వీడియో అనేది. ఇంకా మొత్తం అన్నీ కొనేసుకున్నాము. బయటకు వచ్చిన తర్వాత ఇంకా లాస్ట్లో ఏంటంటే ప్రతి ఎప్పుడు వచ్చినా డీమార్ట్కి కన్ఫామ్గా నాకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అండి. నాకైతే మా వారు ఐస్ క్రీమ్ తీసుకుంటారు, ఆయన అయితే ఐస్ క్రీమ్ తినర్లేండి. ఆయన వచ్చేసి పాప్కార్న్ అంటే బాగా ఇష్టంగా తీసుకుంటారు అనమాట. 2-3 ప్యాకెట్స్ తీసుకుంటారు, మళ్ళీ ఒక ప్యాకెట్ అక్కడ తింటారు, అంత ఇష్టం అనమాట ఆయనకు వచ్చి. ఇట్లా వచ్చి తీసుకుని బయటకు వచ్చారండి. మళ్ళీ అక్కడ ఒక ఫ్రెండ్స్ దొరికాడు అనమాట. ఇంక బయటకు వస్తే చాలు ఫ్రెండ్స్ అట్లా ఎవరో ఒకరు ఉంటారు. ఇంకా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ నేను పక్కన ఉన్నా లేదో కూడా చూడరనమాట. అట్లా తింటూ ఆయనతో మాట్లాడుతున్నారనమాట. నేనైతే పక్క సైడ్ కూర్చొని అట్లా ఐస్ క్రీమ్తో ఎంజాయ్ చేస్తున్నాను. ఇది ఈ రోజు అయితే కనుక ఫుల్ ఎంజాయ్ చేసామండి. మొత్తం సరుకులన్నీ కూడా ఇప్పుడు సర్దుకోవాలన్నమాట. అంటే బయటకు వచ్చేసాము. మ్యాక్సిమం ఇంక ఈ లేసు ఇవన్నీ తీసుకున్నాం అనమాట. నేనైతే అంటే లేస్ తీసుకున్నాం అనుకోండి, మనకి మ్యాక్సిమం మధ్యాహ్నం టైంలో ఎవరైనా వచ్చినా పిల్లలు వచ్చినా పెట్టుకోవచ్చు. మా వారు కూడా బాగా ఇష్టంగా తింటారనమాట లేస్ అవిని. అందుకని చెప్పేసి ఇవి కూడా వేసేసాను. మా వారు ఇంక అన్నీ అయిపోయింది, ఆయన తినేశారు, నేను ఐస్ క్రీమ్ తినేసాను. బండి కోసం బండి తీసుకొద్దామని చెప్పేసి వెళ్తున్నారనమాట. అంటే పక్కనే పార్క్ చేశారు బండి వచ్చేసి. చూడండి లొకేషన్ అయితే డీమార్ట్ లొకేషన్ చాలా బాగుంటుందండి. మా ఏరియా ఏంటంటే మొత్తం కొండల ఏరియా అనమాట. అటు సైడ్ అంతా కూడా కొండలు కనిపిస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చూడండి పాప్కార్న్ ఐస్ క్రీమ్ తినేసాను, మళ్ళీ పాప్కార్న్ తినేస్తున్నాను అనమాట. ఫుల్ బయటకు వస్తే బాగా ఆకలేస్తుంది కదా, కానీ మా వారు ఏంటంటే ఇంకా ఏది కావాలన్నా సరే ముందే ఏంటో తెలుసుకుని కొనేస్తారు ప్రతిదీ కూడా. పాపం నేను అడగను, అయినా సరే ఆయన ముందే కొనేస్తారండి. ఇంక అయిపోయింది కదా మొత్తం కొనేసాం కదా అని చెప్పేసి రిటర్న్ వచ్చేస్తున్నాము. కానీ మధ్యలో మీకు చూపిస్తున్నాను చూడండి, లొకేషన్ అయితే సూపర్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఏరియా అంతా వచ్చేసి ఇటువైపు అంతా వచ్చేసి మరి పెద్ద పెద్ద ట్రీస్ ఉండి చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట చెట్లు. ఇటు సైడ్ వచ్చేసి కొండలు అనమాట. కొండలు కూడా చూడడానికి చాలా అందంగా ఉంటాయండి. ఇట్లా వచ్చేసి ఈ రోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.